హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. pawan kalyan అంటేనే ఒక పవర్ ట్రాన్స్మిషన్. అంటే ఆయన మాట్లాడుతుంటే పవర్ ఒంట్లో ప్రవహిస్తున్నట్టుగా, విద్యుత్ ఒంట్లో ప్రవహిస్తున్నట్టుగా ఉంటుంది. అలాంటిది ఆయన మాట్లాడిన రీసెంట్ స్పీచ్ ఎక్కువగా ట్రెండ్ అవుతుంది సోషల్ మీడియాలో. ఏంటంటే అది, 17 ఏళ్ల బాలుణ్ణి ఫ్రాన్స్లో పోలీసులు కాల్చి చంపితే ఆ దేశం అట్టుడికిపోయింది. అదే 17 ఏళ్ల పిల్లాన్ని కులోన్మాదంతో ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పెట్రోల్ పోసి కాల్చి చంపితే మన దగ్గర కదలిక రాలేదు. జనాల్ని కదిలించే అంశాలే pawan kalyan ఎత్తుకుంటారు. జనాల గుండెల్లో ఉండే అంశాలని ఆయన స్పృశిస్తారని దానికి ఇంతకన్నా ఉదాహరణ లేదు. స్వయంగా చనిపోయే ముందు వాంగ్మూలం ఇచ్చిన ఆ బీసీ బిడ్డ అక్కపైన కుటుంబం పైన నిందలు వేసి వికటాట్టహాసాలు చేశారంటూ pawan kalyan చేసిన ప్రస్తావన జనాల్ని కదిలించేసింది. నిందితులు కొద్ది రోజుల్లోనే బెయిల్పై వచ్చి ఆ కుటుంబాన్ని బెదిరిస్తున్నారన్న వార్తలు కూడా వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కొద్దిగా గీసుకుపోతే ap ప్రజలకు జరిగిన గాయం అంటూ వైసీపీ నేతలు ప్రచారం చేస్తున్నారని pawan kalyan చేసిన ప్రస్తావన, దానికి సంబంధించిన పూర్వభాగం, ఆయన ఎత్తుగడ కూడా చాలా స్పష్టంగా జనాల్లో ఒక ఆలోచన రేకెత్తించింది. వీటన్నిటిపైన ప్రశ్నిస్తూ పవన్ తెనాలిలో ఇచ్చిన స్పీచ్ ప్రతి ఒక్కరి మనసును తాకుతోంది. మరి బీసీ బిడ్డను కాల్చి చంపినప్పుడు గాయం కాలేదా అంటూ ఆయన ప్రశ్నించిన తీరుతోటి రాష్ట్రం కదిలిపోయింది. అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం కాలేదా అంటూ కూడా ఆయన నిలదీశారు. రేపల్లె రైల్వే స్టేషన్లో భర్త ముందే మహిళపై అత్యాచారం చేస్తే దొంగతనం కోసం వచ్చి పొరపాటున చేశారని ఓ మంత్రే అన్నారు కదా, అప్పుడు గాయం కాలేదా అని కూడా నిలదీశారు. అంటూ ఇలాంటి ప్రశ్నలు పవన్ సంధించిన ప్రశ్నలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇద్దరు చెల్లెళ్ళు బాబాయిని చంపేశారని గొంతు చించుకుంటుంటే ఒక్క పోలీస్ అధికారి కూడా మాట్లాడరు. సిబిఐ వస్తే కడప కోటలకు వెళ్ళనివ్వరు. ఇంత దారుణాలు జరుగుతుంటే మనకు పట్టదు. ఒక వ్యక్తిని గొడ్డలతో నరికి చంపితే గుండెపోటు అంటారు, మనం మాత్రం చేతులు ముడుచు కూర్చుంటామా అని పవన్ ఆవేశంగా ప్రశ్నించారు. పవన్ ఆవేశంలో ఉన్న నిజాయితీ అందరినీ కదిలిస్తోంది. 5 ఏళ్లుగా రాష్ట్రంలో ఎన్ని అరాచకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే కారణం అంటూ ఆయన లేవనెత్తిన అంశాలు, తీసుకొచ్చిన ప్రస్తావనలు కూడా జనాల్ని కదిలించాయి. ఇన్ఫ్యాక్ట్ చాలా లాంగ్ గ్యాప్ తర్వాత పవన్ మాట్లాడిన స్పీచ్ జనాల్ని కదిలించేలాగా, ఆలోచించేలాగా ఉందని చెప్పచ్చు. నేరగాళ్లని నెత్తిన పెట్టుకుని చేస్తున్న రాజకీయాల వల్ల శవాలు డోర్ డెలివరీ అవుతున్నాయంటూ ఆయన తీవ్రమైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే మహిళల మాన ప్రాణాలకు గ్యారంటీ లేకుండా పోతోందన్నారు. గంజాయి కేంద్రంగా రాష్ట్రం మారిపోయింది ఏంటంటూ నిలదీశారు. పోలీస్ స్టేషన్లు రౌడీలకు అడ్డాగా మారిపోయాయంటూ ఆరోపించారు. ఎన్ని ఘోరమైన ఘటనలు జరిగినా ఒక్కరికి గాయం కాలేదు, తప్పు జగన్ది కాదు మనదే. ఆయన ఆధ్వర్యంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి ఇసుక మొత్తం దోచేశారని చెప్పి ఆరోపణ చేశారు. వారి పొట్టలు కొట్టి ఒక్కరికే దోచిపెట్టారు. మద్య నిషేధమని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు సారా వ్యాపారిగా మారిపోయారంటూ pawan kalyan ధర్మావేశంతో ఊగిపోయాడు.
పవన్ ప్రసంగాన్ని విన్న ఎవరికైనా మనం ఏం కోల్పోయామో, రాజకీయాల మత్తులో, కులం మత్తులో ఎంత బానిసలుగా మారామో అర్థమవుతుందనేది జనం అభిప్రాయం అని చెప్పేసి ఆ సభకు హాజరైన వాళ్ళు బాహాటంగానే అనుకోవటం మనం గమనించవచ్చు. మామూలుగా రాజకీయ సభలో ప్రసంగం అనుకొని చాలామంది లైట్ తీసుకున్నారు, కానీ ఇప్పుడు ఈ స్పీచ్ పవన్ పొలిటికల్ స్పీచ్ల్లో the best అన్నట్టుగా మారింది. అందులో సందేహం ఏం లేదు. ఎందుకంటే ఆయన లేవనెత్తిన అంశాలు, ముఖ్యమంత్రి గారి మీద జరిగిన దాడిని ఆయన ఖండించారు, కాదంట్లా. బట్ 17 ఏళ్ల పిల్లాడిని కాల్చి చంపేస్తే దాని పరిస్థితి ఏంటి? అప్పుడు ఎంతమంది గుండెలకు గాయాలైనాయి? ఆ కన్న మనసు, కన్నతల్లి మనసు, కన్నతల్లి పేగు ఎంత అల్లాడి ఉంటుంది. ఆ లోటుని ఈరోజు ఎవరైనా వచ్చి భర్తీ చేయగలరా? సాక్షాత్తు విష్ణుమూర్తే వచ్చి నాలుగు చేతులతో అమ్మా నేను నీ బిడ్డగా ఉంటాను అని అన్నా కూడా ఆ తల్లికి తృప్తిగా ఉంటుందా? పోయిన తన బిడ్డ అయితే కాదు కదా, వచ్చిన దేవుడు కూడా. మరి ఇది ఎంత దారుణం, ఒక్కసారి ఆలోచించాలి. Let us think about the party lines. పార్టీల పరిధిలోకి వెళ్ళిపోయి మనం ఆలోచించద్దు. పవన్ వేసిన ప్రశ్న జనసేన అధినేతగా వేల ఒక సామాన్యుడి గుండె ఘోష పవన్ మాటల్లో ధ్వనించింది. ఖచ్చితంగా తలుచుకుంటుంటేనే కళ్ళెంబడి నీళ్ళు వచ్చే ఇలాంటి సంఘటనలు. బోటు ప్రమాదంలో బోట్లు కాలిపోయి రోడ్డున పడిన 50 మత్స్యకార కుటుంబాలకి జేబులోంచి తీసుకెళ్లి డబ్బులు ఇచ్చిన పవన్ కళ్యాణ్లో మీకు ఒక వెర్రివాడు కనిపిస్తున్నాడా? తను కష్టపడి సంపాదించిన సొమ్ము, రేయింబగళ్ళు సినిమా షూటింగ్లో ఉండి కష్టపడి సంపాదించిన సొమ్ము తీసుకొచ్చి పార్టీకి ఖర్చు పెడుతున్నాడు, ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. ప్రమాదాల్లో గాయపడి చనిపోయిన వారి కుటుంబాలకి ఇన్సూరెన్స్ రూపంలో ఇస్తున్నాడు. ఇన్ని చేస్తుంటే పవన్ కనపట్టలేదా? రాష్ట్రాన్ని రెండు యుద్ధ శిబిరాలుగా మార్చేసిన చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి మాత్రమే మనకు కనిపిస్తున్నారా? రాష్ట్రంలో మానవీయ కోణం ఆవిష్కృతం కావాలని ఆశిస్తున్న pawan kalyan కనిపించట్లేదా? రైట్, తాత్కాలికంగా pawan kalyan అనివార్య పరిస్థితుల్లో తెలుగుదేశంతో పొత్తులోకి వెళ్ళి ఉండటం వాస్తవమే అయి ఉండొచ్చు కాక, బట్ ఈ పొత్తు కేవలం ఎన్నికల వరకే. రేపొద్దున ప్రభుత్వంలోకి వెళ్ళినా ఆయన ప్రభుత్వంలో జరిగే తప్పిదాలని నిలదీస్తాడు, సరిచేస్తాడు, సవరిస్తాడు, వినకపోతే గల్లా పట్టుకుంటాడు. ఈ స్ఫురణ మనకు ఉండలేదా? ఎక్కడ మిస్ అవుతున్నాం లాజిక్? పవన్, మీ ఆలోచనలు కరెక్ట్, మీ ఆవేశం కరెక్ట్, ఒక్క మిల్లీమీటర్ కూడా మీతో విభేదించాల్సిన అవసరం లేదు. ఫ్రాన్స్ దేశం దేశం కదిలిపోయిన అంశాన్ని మీరు ప్రస్తావన చేశారు. 17 ఏళ్ల పిల్లాడు మన ముందు కాలిపోతుంటే ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో ఉన్న మన సమాజాన్ని మీరు వెక్కిరించిన తీరుకి నేను వ్యక్తిగతంగా చేతులు వంచి తల వంచి చేతులు కట్టుకొని మీకు నమస్కారం చేస్తాను. ఎస్, ఈ సమాజంలో ఉన్నందుకు 5 కోట్ల మంది ప్రజల్లో నేను కూడా ఒకడిని కాబట్టి ఆ బాధ్యత నేను కూడా వహించాలనే ఒక చూపుడు వేలుతో మీరు చెప్పిన అంశాన్ని నేను ఖచ్చితంగా ఆమోదిస్తాను. ఎస్, ఈ నోళ్ళు అప్పుడు ఏమైనాయి, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఈ మాట్లాడలేకపోయిన నోళ్ళలో నా నోరు కూడా ఉందనే విషయాన్ని మీ ముందు సవినయంగా అంగీకరిస్తాను pawan kalyan గారు. మీరు గుండెని తట్టి లేపల, గుండె తడిని స్పృశించి ఆ తడిని బయటికి తీసి జనం ముందు చూపించారు. లోపల లుంగలు చుట్టుకున్న వేదన అంటారు చూసారా, కన్న తల్లికి కలిగే వేదన. అలాంటిది ఆ రోజు ఆ కన్న తల్లి, ఆ పిల్లాడి తల్లి ఎంత వేదన పడిందో దాన్ని మీ ప్రసంగంలో you have manifested, దాన్ని మళ్ళీ రీమానిఫెస్ట్ చేశారు, తిరిగి ఆవిష్కరించారు. ఇలాంటి గుండె తడి చేసే సంఘటనలు మనకొద్దు. లేని ఒక కొత్త ప్రభుత్వం, లేకుండా చేసే ఒక కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకుందాం అనే మీ ఆలోచనతో నేను ఏకీభవిస్తూనే, తర్వాత కూడా ఇటువంటి జరగకుండా నిరోధించడానికి మీ వంతు మీరేం చేస్తారో అవన్నీ చేయండి పవన్, మీ ఎంబడి మేము ఉన్నాం.